హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel, it's me Srihan. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ప్రతి మహిళకి కూడా ప్రతి నెల 1500 రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడబోతుంది. ఈ విషయం విన్నారు అంటే నిజంగానే మీకైతే ఎగిరి గంతేస్తారు. సో ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరికి కూడా, మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో అయితే ప్రతి నెల కూడా పడతాయండి. ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మంచి అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. సో నెక్స్ట్ మంత్ నుంచి ఈ డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే జమ పడబోతున్నాయి. ఫస్ట్ మీరు కొన్ని విషయాలైతే దీంట్లో తెలుసుకోవాలండి. తెలుసుకోకపోతే డబ్బులు అయితే మిస్ అవుతారు. అలాగే ఈ డబ్బులు పెళ్ళైన వారికి ఇస్తారా, పెళ్ళి కాని వారికి ఇస్తారా, మహిళలకు ఇస్తారా, ఎంత వయసు నుంచి ఎంత వయసు వాళ్ళకి ఇస్తారు, ఇంకా అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తారా, ఆశా వాళ్ళకి ఇస్తారా, అసలు డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, ఈ పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. సో ఎవరు కూడా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకోకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు నా వీడియోలో అయితే మీరు చూడొచ్చు. సో ప్రతి ఒక్క అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఫస్ట్ అయితే మీరే చూడొచ్చు. అందుకే ఫస్ట్ ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వీడియో అనేది వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు ఏమాత్రం లేట్ లేకోకుండా. సో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తూనే మీకు అర్థమవుతుంది, మీరు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఈ పథకాన్ని అయితే వైఎస్ఆర్ చేయూతగా అయితే తీసుకురావడం అయితే జరిగింది. వైఎస్ఆర్ చేయూత అనేది మనకు 48 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వాళ్ళకి, 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఎవరికైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయల సంవత్సరానికి అయితే పడుతూ ఉన్నాయి. అది కూడా మనకు 3 సంవత్సరాలు అయితే కంటిన్యూషన్గా ఇచ్చారు. సో ఇప్పుడు వచ్చింది మనకు కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో అదే పథకాన్ని అయితే తీసుకువచ్చారు, బట్ దానికైతే మనకు పేరు అయితే మార్చడం జరిగిందనమాట. సో ఈ పథకానికి పేరైతే శ్రీనిధి పథకం అని తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ పథకంపై మనకి ఏంటంటే అప్పట్లో 40 నుంచి 60 సంవత్సరాల వాళ్ళకు మాత్రమే. ఇక్కడ ఏంటంటే 18 నుంచి 60 సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తున్నారన్నమాట. కానీ ఇక్కడ మనకు 18 నుంచి 60 సంవత్సరాల లోపల అంటే ఎన్నో లక్షల కోట్ల మంది కూడా ఉంటారు మన ఏపీ అంతటా మహిళలు. సో అందరికీ కూడా ఇవ్వడానికి బడ్జెట్ సరిపోదు కాబట్టి దీంట్లో మనకు కొన్ని ట్విస్టులు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఫస్ట్ మీకు ఆ డబ్బులు రావాలి అంటే ఫస్ట్ మీ ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో చూసుకోవాలి. మీ బ్యాంకుకి మీ ఆధార్ కార్డుకి లింక్ అయితే ఉండాలండి. ఈ లింక్ అనేది అవ్వకపోతే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడడం అయితే కష్టమైపోద్ది. ఒకవేళ ఇది లింక్ అయ్యిందా లేదా తెలుసుకోవడం ఎందుకు ఇంత కష్టం మాకు ఎందుకు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అయితే అప్లై చేసుకోండి. ఈ బ్యాంకులు అయితే ఎవరికైనా డబ్బులు అయితే కనుక పడిపోతాయి. గవర్నమెంట్ డబ్బులు ముఖ్యంగా ఎందుకంటే ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అనేది స్టార్టింగ్ చేసేస్తారు. దీనివల్ల అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటుగా మనం గవర్నమెంట్ పథకాలు ఏదైనా పొందాలి అంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలండి. ఈ ఈకేవైసీ అనేది మీరు మీ సేవలో చేసుకోవచ్చు, సచివాలయంలో కూడా చేసుకోవచ్చు. అంటే మీ ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేసుకుంటారు అన్నమాట. ఈ ఈకేవైసీ అనేది లేకపోతే మీకు డబ్బులు అనేవి రావండి. దీంతో పాటుగా మనం ప్రభుత్వ పథకాలు పొందాలి అంటే హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది ఫ్యామిలీ అంతటికి కూడా అయి ఉండాలి. కొంతమందికి అయి ఉంటుంది, కొంతమందికి జరగకపోయినా ఇబ్బంది అయితే అవుతుంది. దీన్ని మీ ఫోన్లో కూడా మీరు చూసుకోవచ్చు. లేకుంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అని చేయమని చెప్పి సచివాలయంకు వెళ్ళినా కూడా వాళ్ళు అక్కడ ఈజీగా చేసేస్తారు. ఒక నిమిషంలో చూసేస్తారు. ఇవన్నీ కూడా మనకు కరెక్ట్గా ఉన్నాయంటే ఇప్పుడు మనకు ప్రభుత్వం ఇచ్చిన ఆ కండిషన్స్ అయితే ఇక్కడ నేను చెప్తాను. ఈ డబ్బులు ఎవరికి పడతాయి, ఎవరికి పడవు అనేది చెప్తానండి. ఏ తారీఖున కూడా డబ్బులు ఇస్తున్నారో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ డబ్బులు వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారండి. డ్వాక్రా మహిళలకు ఇస్తారు. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు అంటే వాళ్ళు ఉద్యోగం అనేది ఏమీ లేదు, దానివల్ల వాళ్ళకి ఏ ఆదాయం కూడా ఉండదు. వాళ్ళకున్న డబ్బుల్ని వాళ్ళ అక్కడ సేవ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళని కూడా నార్మల్ మహిళలుగానే చూస్తారు. డ్వాక్రా మహిళలకైతే ఇస్తారండి. ఇంకా అంగన్వాడీ వర్కర్స్ ఇస్తారంటే ఇవ్వరండి, ఇద్దరికీ కూడా ఇవ్వరు. అంగన్వాడీలో టీచర్ ఆయమ్మకి ఇద్దరికీ కూడా డబ్బులు అయితే రావు. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ నుంచి జీతం పొందుతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా రావండి. అలాగే పెన్షన్దారులకి వస్తుందా అంటే పెన్షన్దారులకైతే వస్తుందండి. పెన్షన్దారులకి 1500 వచ్చే వాళ్ళకి పెన్షన్దారులకి, 4000 వచ్చే వాళ్ళకి అయితే 6000 వచ్చే వాళ్ళకి వస్తుంది. 15,000 రూపాయలు వచ్చే వాళ్ళకైతే రాదు అని చెప్పేసి ప్రభుత్వం నుంచి చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి మనకు కొంచెం సస్పెన్స్గానే అనిపిస్తుంది, దాన్ని చూద్దాం మనము. అలాగే పెన్షన్దారులకి 4000 6000 ఇచ్చే వాళ్ళకైతే వస్తుందండి అయితే చెప్తున్నారు. మెయిన్ అప్డేట్ ఏమిటంటే మనకు ఈ డబ్బులు పెళ్లి కాని వాళ్ళకైతే ఇవ్వము, కేవలం మహిళలకు మాత్రమే, ఉమెన్స్ కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందండి. పెళ్ళి కాని వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే ఇవ్వరంట. సో ఆటోమేటిక్గా దీనికి సంబంధించిన అప్లికేషన్ అయితే అయిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మొన్ననే మనకు కొత్త రేషన్ కార్డులు అయితే ఇచ్చారు. ఆ కొత్త రేషన్ కార్డుల ద్వారానే ప్రతి మహిళకి రేషన్ కార్డు ఇచ్చి ఫోటోలు అయితే తీసుకున్నారు కదా. అప్పుడు మీ స్టేటస్ మొత్తం కూడా ప్రభుత్వం అయితే తీసుకుంది. వీళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అంటే ఈకేవైసీ అంటే ఇప్పుడు మనకు 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చూస్తున్నారు కదండి. వీళ్ళకి కారు ఉందా, ఉద్యోగం ఉందా, ఆస్తి ఉందా, భూమి ఉందా, ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం ఎవరైనా చేస్తున్నారా, వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇవంతా కూడా ప్రభుత్వం అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇంతకు ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారంటే ఈ డిసెంబర్ 2వ తారీఖున దీన్ని అయితే ప్రారంభిస్తున్నారండి. డిసెంబర్ 2వ తేదీ ప్రతి ఒక్కరికి కూడా డబ్బులనైతే పడుతున్నాయి. డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకవేళ మీకు డబ్బులు పడలేదు డిసెంబర్ 2వ తారీఖున అంటే మీ దగ్గర ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉన్నట్టు. మీకు ఈకేవైసీ అయి ఉండకపోవచ్చు, లేకుంటే హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది అవ్వకపోవచ్చు, లేకుంటే బ్యాంక్ ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండకపోవచ్చు, ఏదో ఒక సమస్య అయితే ఉంటుంది. ఒకసారి మీకు ఉన్న సమస్య ఏమిటనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడైతే చెక్ చేసుకోని అవసరం లేదు. 2వ తారీఖున మీరు డబ్బులు పడకపోతే అప్పుడు చెక్ చేసుకోండి. ఈ లోపల చెక్ చేసుకున్న అవసరం లేదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.